హాయ్ అండి. శ్రీశైలం వెళ్ళినప్పుడు చెంచులక్ష్మి మ్యూజియంకు వెళ్ళాలి అని అనుకుంటున్నాము అని చెప్పాను కదా, వెళ్ళామండి. ఇదిగో ఇదే మ్యూజియము. పచ్చని చెట్లతో ఇంకా గిరిజనుల యొక్క జీవన విధానాన్ని ప్రతిబింబించేలాగా స్టాచ్యూస్తో చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, రకరకాల స్టాచ్యూస్ ఉంటాయి ఇక్కడ. గిరిజనుల వృత్తి గురించి ఇంకా వారి గృహాలు ఎలా ఉంటాయి అనేటువంటివన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి, భార్యాభర్తలు వ్యవసాయానికి వెళ్తున్నారు. ఇలా స్టాచ్యూస్లో అర్థమయ్యే విధంగా చక్కగా ఉంటాయి. ఇక్కడ పెద్ద శివలింగం కూడా ఉంటుంది. చూశారు కదా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. ఇక్కడికి వెళ్తే పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇది ఎంత వింతగా ఉందో, చాలా బాగుంది కదా. చాలా చక్కగా చేశారు. ఇందులోకి వెళ్ళడం చాలా ఎంజాయ్మెంటింగ్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఒంటె ఉంది కదా, దానిలో కూడా కడుపులోకి వెళ్ళొచ్చు. ఇదిగో చూడండి, ఇక్కడ ఉన్న గుహకి మెట్లుంటాయి, ఇందులోకి వెళ్ళొచ్చు. ఇందులోకి వెళ్ళాను కూడా. చూడండి లోపల ఏ విధంగా ఉందో, చాలా సన్నగా ఉంది లోపల. ఈ విధంగా ఈ సందులోంచి లోపలికి వెళ్ళొచ్చు, మళ్ళీ బయటికి కూడా వెళ్ళొచ్చు. ఈ విధంగా ఉన్న గుహల్లో పిల్లలు చక్కగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తారు కదా. మా పెద్ద మనవల్ని అయితే తీసుకురాలేదు, వాళ్ళు వచ్చి ఉంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఇది బయటికి దారి, మళ్ళీ లోపల నుంచి మెట్లుంటాయి. ఇలా బయటికి వచ్చేసేయాలి. గుహకు రెండు వైపులా ద్వారాలు ఉన్నాయి. ఇలా మళ్ళీ పక్కకు పిల్లలు ఆడుకుంటే కింద పడకుండా రైలింగ్ కూడా ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఒక గుహ ఉంది. కాకపోతే దీనికి వెళ్ళడానికి దారి లేదు. బయట ఒంటె ఉంటుంది. పచ్చని చెట్లతో చాలా బాగుంది. అంతేకాదు అక్కడక్కడ బొమ్మలు ఉన్నాయి కదా గిరిజనులవి. ఇంకా చెంచులక్ష్మి బొమ్మ కూడా ఉంటుంది, స్టాచ్యూ. ఇక్కడ ఒంటె ఉంది కదా, దీని కడుపులో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ చూడొచ్చు, చెంచులక్ష్మి అంట ఈమెనే, ఈమె చెంచులక్ష్మి అని రాసి పెట్టారు. ఇది మ్యూజియం లోపలి భాగం అండి, బయటి భాగం కాదు. ఇక్కడ మైనపు బొమ్మలు ఉంటాయి. అచ్చం మనుషుల్లాగానే దూరం నుంచి చూస్తే అక్కడ ఎవరో ఏదో చేస్తున్నారు అన్నట్టుగా.
చాలా సహజ సిద్ధంగా ఉంటాయి ఈ బొమ్మలు. వాళ్ళ జీవన విధానము, వాళ్ళ పూజా విధానము. ఇంకా ఇక్కడ ఒక అతను పాముల్ని పట్టడానికి బూర ఊదుతున్నట్టుగా ఉంది. పుట్ట, ఇంకా శివలింగము, నందీశ్వరుడు, పాములు, శివుడు అందరు ఉంటారు. ఇది లోపలి భాగము. పైకి వెళ్ళాలి. వెళ్తూ ఉంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవన విధానాన్ని, అతడి వృత్తిని ప్రతిబింబించేలాగా ఇక్కడ స్టాచ్యూస్ ఉంటాయి. వాళ్ళు చేసుకునేటువంటి వృత్తికి సంబంధించిన స్టాచ్యూస్. ఇక్కడ భార్య భర్త, భార్య ఏమో వంట చేస్తుంది, భర్త ఏదో బాణాలు చేస్తున్నాడు. ఇక్కడ పెద్ద పుట్ట ఉంది. ఈ పుట్టలో పాములు ఇంకా కోతులు, అడవి జంతువులు ఉన్నాయి పుట్ట దగ్గర. ఇక్కడ చూడండి, వీళ్ళు ఏ ఏ వృత్తి చేస్తారో ఆ వృత్తికి సంబంధించినటువంటి స్టాచ్యూసే కాదు, పైన రాసి పెట్టారు. వాళ్ళు చేస్తుంది ఏంటి, వాళ్ళ వృత్తి ఏమిటి అనేది కూడా రాసి ఉంచారు. చాలా చక్కగా ఉంది ఇదైతే. ఇక్కడ చూడండి, డ్రమ్స్ కొట్టే అతను, ఇంకా చిన్నపిల్లలు ఇద్దరు ఉంటారు. ఇంకొక అతను సన్నాయి ఏదో చేస్తుంటాడు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని కూడా రాసి పెట్టారు బోర్డుల్లో. కాకపోతే అది వీడియో తీయలేదు. చాలా బాగా అనిపించింది. చిన్న పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయ్యి చాలా బాగా ఆడుకుంటారు. పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. నాకైతే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా సంతోషించాను. మళ్ళీ వెళ్ళాలి, మా పిల్లలకి కూడా చూపించాలి అని చాలా అనుకుంటాను. కానీ మా మనవలు రాలేదు ఈసారి, మేమే వెళ్ళాము. మా మనవలు వస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. మా చిన్న మనవడు మాత్రం వచ్చాడు, పెద్ద మనవలు రాలేదు. మా చిన్నోడికి ఇంకా తెలియదు కదా ఎలా ఎంజాయ్ చేయాలి, ఇది ఏంటి అని, అందుకని వాడు ఊరికే చూస్తూ ఉన్నాడు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఎలాగైనా టైం చూసుకొని ఈసారి ఇక్కడికి వెళ్ళాలి అని అనుకున్నాము. వచ్చిన ప్రతిసారి అనుకుంటాము, హడావిడిగా దైవ దర్శనం అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటాము. ఈసారి అయితే టైం కుదిరింది. ఇంకోసారి వచ్చినప్పుడు మా పెద్ద మనవల్ని కూడా తీసుకొచ్చి వాళ్ళ ఆనందాన్ని చూడాలి. వాళ్ళు ఏ విధంగా చూసి సంతోషిస్తారు చూడాలని నాకు చాలా ఆశ. చూడండి ఎంత బాగున్నాయో. పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారంటే చిన్నపిల్లలు ఇంకెంత ఎంజాయ్ చేస్తారో మీరే ఊహించండి. మీలో ఎంతమంది ఈ మ్యూజియంకి వెళ్ళారు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మేము ఇంతకుముందు ఒకసారి 7 ఇయర్స్ క్రితము వెళ్ళాము, మళ్ళీ ఇదే వెళ్ళడము. శ్రీశైలం అయితే చాలాసార్లు వెళ్ళాం, కానీ టైం లేక వెళ్ళలేదు.
దైవ దర్శనం అవ్వగానే అదో పని ఇదో పని అనేసి వెంటనే ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఈసారి కాస్త త్వరగా దర్శనమైంది కదా, ఇంటికి వెళ్ళడానికి టైం ఉందని ఈ విధంగా వచ్చాము.
ఒకటి చూపి చెప్పు.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. వారి వారి జీవన విధానం, వారి వృత్తి, వారు ఏం చేసి జీవిస్తారు అనే దాన్ని బట్టి ఇక్కడ స్టాచ్యూస్ ఉన్నాయి. చూడండి, మా చిన్న మనవడు మేము ఇక్కడ వాటిని చూపిస్తున్నాము మా మనవడికి. వాడేమో చూడట్లేదు, చిన్న పిల్లోడు కదా, వాడికి ఏం అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఎరుకల సాని అండి, ఈమె ఎరుక చెప్తాము అంటారు కదా, అదన్నమాట. వారి వారి వృత్తి, వారి ఏ కులానికి ఏ వృత్తి, ఏం చేస్తున్నారని పక్కన చూశారు కదా, రాసి పెట్టారు. మేము అన్నీ తీయలేదు, అప్పుడు చూసేటప్పుడైతే చదివాం కానీ ఇప్పుడైతే గుర్తులేదు. చూడండి ఎంత బాగున్నాయో స్టాచ్యూస్ అయితే చాలా ఉన్నాయి. చాలా నీట్గా ఉంటుంది లోపల కూడా చక్కగా. ఇక్కడ కూడా చూడండి, భార్యాభర్త వారి వృత్తికి సంబంధించినటువంటి స్టాచ్యూస్ ఉన్నాయి. ఏ చిత్రపటాల్లోనైనా అమ్మాయిలు ఉంటే ఆ అందమే వేరు కదా. అబ్బాయిలు ఉన్న దగ్గర కన్నా అమ్మాయిలు ఉన్న దగ్గర చాలా కలగా ఉంది. చూడండి ఇక్కడ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారో, చాలా బాగుంది. వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, చాలా బాగుంది కదా. నాకైతే బాగా నచ్చింది. ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా ఆనందించాను నేను మాత్రము. మీకు ఎలా అనిపించింది? మీరు ఎన్నిసార్లు వెళ్ళారు చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.